4 రోజులు గడిచాయి. ఆ రోజు ఆసుపత్రి నుండొచ్చి టీ తాగి వరండా మెట్లపై ట్రాన్సిస్టర్ పెట్టుకుని కూర్చుంది. జయమ్మ పక్కింటి వారితో కలిసి గుడికి వెళ్ళింది. పాటలు వింటూ తలెత్తింది. తననే గమనిస్తున్న రాజును చూడగానే మరిచిపోయిన కోపం మళ్ళీ వచ్చింది. నువ్వా? అంది కొంచెం కఠినంగా. అవునండి. కలవరపాటుగా చూపులు తప్పించాడు. ఏమైనా పనుందా? అతను ఆశ్చర్యపోయాడు. ఎప్పుడూ చిరునవ్వుతో పలకరించే శైలజ ఈరోజు కఠినంగా మాట్లాడుతోంది. ఆమె ముఖంలో ప్రసన్నత మాయమైంది. పిన్నిగారు నాకు కొంత డబ్బిచ్చారు, వైరు కొన్నాం, మిగిలిందిద్దామనొచ్చాను. ఓహో, ఆవిడ లేదు. మళ్ళీ వస్తాను. అతను వెనుతిరిగాడు. రాజు. అతను ఆగి వెనక్కి చూశాడు, ఏంటి అన్నట్టు. ఓ ప్రశ్నకు జవాబు కావాలి. అడగండి. మొన్న సోమశేఖరం ఇంటి నుండి నన్ను ఎందుకు వెంబడించావు? మీరు చూశారన్నమాట. అవును, నాకు చాలా చికాగ్గా ఉంది. అది సహజమేగా. చెప్పకపోతే మీకు కోపం వస్తుంది. వారంతా పశుబలంతో పనులు చేస్తారు. ఎంత డాక్టర్ అయినా మీరు స్త్రీలు, అబలలు, పరిస్థితులు విషమిస్తే అక్కడ పరిస్థితులు విషమిస్తాయని కలొచ్చిందా? అతను చిన్నగా నవ్వాడు. ఆ నవ్వును చూస్తే విచలితవుతుంది శైలజ. తల వంచి నేల మీద గీతలు గీయసాగింది. మధ్యాహ్నమే కాంపౌండరు ప్రెసిడెంట్ గారింటి దగ్గర ఇదంతా ఏకరువు పెట్టాడు. ఈ విషయం సోమశేఖరం గారికి వదిలేశారాయన. మీకు సాయంత్రం శ్రీముఖం వస్తుందని తప్పక తెలుసు. సారీ రాజు, నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. పర్వాలేదు, నేను మొదటే హెచ్చరిద్దామనుకున్నాను. సాటి వారు చెబితే అందం చందం, మాలాంటి వారం చెబితే అంత బావుండదని ఊరుకున్నాను. రాజు, నాకు అలాంటి భావన ఎప్పుడూ రాదు. నాకు ఈ పల్లెటూరి వాతావరణం తెలీదు. నిస్సంకోచంగా సలహా ఇవ్వవచ్చు అంది. మీరు చాలా సరళ హృదయులు. అతను మందహాసం చేశాడు. కూర్చో రాజు. పర్వాలేదు, నేను వెళ్ళిపోతాను. పిన్నిగారు వచ్చాకొస్తాను. అలా కాదు, కూర్చో. నాకు చిన్నప్పటి నుండి స్నేహితులతో ఉండడం అలవాటైంది. ఇక్కడ పిచ్చెత్తినట్టుగా ఉంది. అతను పూర్తిగా కింద మెట్టుపై కూర్చున్నాడు. వెంకయ్య గారు ఎలాంటివారు? కొన్నాళ్ళు పోతే మీకే తెలుస్తుంది. భయం లేదు, నాకు తొందరగా మనుషులు అర్థం కారు, అందుకని అంది. అతను తల తిప్పి ఆమె వంక చూశాడు. అమాయకంగా పచ్చి పాల వలె తెల్లగా ఉన్న ఆమె కళ్ళు చూస్తే నిజంగా ఆమె ముగ్ధ అనిపించింది. అతను స్వతహాగా చాలా మంచివాడు. అతని చుట్టూ తిరిగే గ్రహాలు ఆయన మంచితనాన్ని దుర్వినియోగం చేస్తారు. సోమశేఖరం కాంపౌండరు బంధువులా? ఊళ్ళోని అవినీతి పరులంతా అతని బంధువులే. చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట నిట్టూర్చింది. పాత డాక్టర్ చాలా మంచివాడే. ఈ ఊరి వారి రాజకీయాలు భరించలేక అతను వారిలో ఒకరుగా మారిపోయాడు.
ఇదంతా చూస్తుంటే ఎందుకొచ్చాననిపిస్తోంది. చూడండి, మీకు చెప్పగలవాణ్ణి కాను, అయినా చెప్పక తప్పదు. మీరొక పవిత్ర ఆశయంతో ఈ ఊర్లో అడుగు పెట్టారు. అది సాధించడం అంత సులువు కాదు. మంచికి చెడుకి సంఘర్షణ తప్పదు. అది నిజమే, కానీ ఇందాక నువ్వన్నట్టు అబలను వారి పశుబలం ముందు నిలవగలనా? మీరు మీ రక్షణ విషయంలో నిశ్చింతగా ఉండండి. నా రక్తంలోని ఆఖరి బొట్టు కూడా అబలల రక్షణార్థం దారపోస్తాను. మీరు నమ్మండి. Thanks రాజు. ఈ పల్లెలో కూడా నాకు సహృదయుడైన స్నేహితుడు లభించాడంటే ఎంతో సంతోషంగా ఉంది అంది. అతని ముఖంలోని ఆవేశం చూస్తే భయం వేసింది. నరాలన్నీ పొంగున్నాయి. ఇద్దరూ చాలాసేపు మౌనంగా గడిపారు. గేటు తీసుకుని ఓ కాషాయ వస్త్రధారి ప్రవేశించాడు. హరి ఓం, ఏమి అందమైన జంట, శివపార్వతుల్లా ఉన్నారు. కాశీయాత్ర చెయ్యాలని సంకల్పించాను. ఏదైనా దానం అంటూ పాత్ర ముందుకు చాపాడు. అతని మాటలకిద్దరూ కలవరపడ్డారు. శైలజ ముఖంలోకి ఎరుపు రంగు వచ్చేసింది. కలవరపాటు అణుచుకుని ఇంట్లోకి వెళ్ళి అతనికి ఒక రూపాయి తెచ్చిచ్చింది. రాజు కూడా జేబులో చేయి పెట్టి చేతికందిన చిల్లర అతని ముందు పోశాడు. భిక్షకుడు ఆనందంగా దాన్ని తీసుకుని జోలిలో వేసుకున్నాడు. యాత్రల నుండి వచ్చేసరికి పుత్రలాభం కలుగుతుంది అంటూ ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. రాజు అక్కడ ఉండలేనట్టు వెళతానని చెప్పకుండా వెళ్ళిపోయాడు. శైలజ అక్కడే కూర్చుంది. ఆమె హృదయం మూగగా నిట్టూర్చింది. తనను అత్యధికంగా అభిమానించే గోపి వివాహితుడు. తను అత్యధికంగా అభిమానించే వ్యక్తి విద్యాహీనుడు. సృష్టిలో విపర్యాయాలు చిత్రంగా ఉంటాయి. శైలు, దీపం లేకుండా కూర్చున్నావేంటి? చీకటి పడిందా పిన్ని? ఇదెక్కడి చిత్రమే? ఆమె నవ్వింది. ప్రసాదం గన్నేరు పువ్వు చేతిలో పెట్టింది. నీ దేవుణ్ణి ఏం కోరుకున్నావు పిన్ని? చెప్పనా? చెప్పమనే కదా. మా ముగ్ధకో గట్టి జంటను ప్రసాదించమని. ఈ స్తంభం చాలా గట్టిగా ఉంది, దీనికి కట్టేస్తామేమిటి కర్మ? భయం నటించిపోయి నవ్వేసింది. ఏం వేషాలే చూడు, వెతుకుతానో లేదో ఛాలెంజ్ చేస్తున్నట్టు ఇంట్లోకి వెళ్ళిపోయింది. కరెంటు ఫిట్టింగ్ అయింది. మరో వారం రోజులకు కనెక్షన్ ఇస్తామన్నారు. జయమ్మ దీపాలు వెలిగించింది. వాకిట్లో బండొచ్చాగింది. అందులోంచి దిగిన స్త్రీని చూసి శైలజ పోల్చుకోలేదు. కానీ జయమ్మ పోల్చుకుంది. ఓ, నువ్వా జానకమ్మోదినా? మేనకోళ్ళంటే ఎక్కడలేని ఆపేక్ష కలిగినట్టుందే హాస్యంగా అంటూ ముందుకు వెళ్ళింది. ఆనాటికి ఈనాటికి ఏం మారలేదే జయ, నవ్వింది జానకమ్మ. శైలజ హాల్లో చాపవేసి అత్తపాదాలు స్పృశించింది. దీర్ఘసుమంగళివై నా అన్న వంశాన్ని నిలపవే ప్రేమగా శైలజ తలపై చేయి వేసింది. అందరూ కూర్చున్నారు. శైలజ రాసిన ఉత్తరం అందలేదా? అందింది. నాకు ఒంట్లో బావుండక జవాబు రాయలేదు. వస్తుంది కదా, నా దగ్గరకు రాక ఎక్కడికి పోతుంది? నాకంటే అయిన వారు ఎవరున్నారనుకున్నాను. సరాసరి వెంకయ్య ఇంటికి వెళ్ళారట. అది విని మా పెద్ద మనిషి మండిపడ్డాం. మా అమ్మాయి వెళ్ళవద్దంది. అయినా రక్త సంబంధం ఇలా వచ్చాను.
నెల రోజులకు రక్త సంబంధం గుర్తుకొచ్చిందా? పోనీ పిన్ని, అత్తయ్యకు తీరలేదేమో శైలజ అడ్డుకుంది. నా తల్లే, ఎంత మాటన్నావు, అంతా అన్నపోలికే మిటికలు విరిచింది జానకమ్మ. మీరంతా ఒకటేలే, అత్తాకోడళ్ళు మాట్లాడుతుండండి, బియ్యం పడేసొస్తాను. ఇదిగో జయ, నా కోసం వండకు. మేం అంటరాని వారమా? శైలమ్మ, మీ పిన్ని చిన్నప్పటి నుండి ఇంతేనే, పులవరిపు మాటలు అదీను. ఇదేం పరాయిల్లా, నా పుట్టిల్లు అంది గర్వంగా. వదినవుగా హాస్యమాడుతుంది అత్తయ్య. ఆణ్ణి నాకేం భయం, తీరిక చేసుకుని ఒకసారి రావే శైలజ. వదినలు మరదళ్ళు అంతా ఇక్కడే ఉన్నారు. అలాగే వస్తానత్తయ్య. జానకమ్మ తన కష్టసుఖాలు చెబుతుంటే వింటూ కూర్చుంది. భోజనాలయ్యాక మరోసారి రమ్మని చెప్పి వెళ్ళిపోయింది. రేపొకసారి వెళదామా పిన్ని? ఏం ప్రేమ మీ అత్తది. నీకు చాలా పట్టింపు పిన్ని. ధర్మతల్లి బయలుదేరింది. కోపమొచ్చిందా పిన్ని? నీ అమాయకతకు నవ్వొస్తోంది. నువ్వు అనుకున్నంత అమాయకురాల్ని కాదు పిన్ని అంది అభిమానంగా. నెల రోజుల నుండి కలగని ఆప్యాయత అకస్మాత్తుగా వచ్చిందెందుకో? ఎందుకో నీకు అర్థమైతే చెప్పు. నేను చెప్పడం ఎందుకులే, నువ్వే విందుగాని రేపు వెళ్ళి. రేపు వెళ్ళడానికి అంగీకరించావన్నమాట. పక్క మీద వాలింది. రోజూ పనైపోగానే గండం గడిచినంత హాయిగా ఉంటుంది. ఇళ్లకు రమ్మని డబ్బున్న వారి పిలుపు, మమ్మల్ని చూడలేదని డబ్బులేని వారి గుణుపు. ఆ తర్వాత 4 రోజుల వరకు ఎక్కడికి కదలడానికి వీలు లేకపోయింది. వాకిట్లో ఆగిన బండి చూసి ఎదురొచ్చింది జానకమ్మ. రెండేళ్ల మధ్య మైలు దూరం నడవగలనని శైలజ మొండికేసిన జయమ్మ వినలేదు. వచ్చావు ఎలాగో అంది. ఎలాగేంటి, బండి మీద వచ్చాను అంది జయమ్మ. నీ చలోక్తులకేం రా. ఇంట్లోకి వెళ్లారు. జానకమ్మ కూతుర్లు ముగ్గురు ఒంటినిండా నగలతో తమ ఐశ్వర్యాన్ని చాటుతున్నారు. శైలజ నవ్వింది. వారిని 10 ఏళ్లప్పుడు తండ్రిని చూడ్డానికొస్తే చూసింది. శైలజను చూస్తే డాక్టర్ అన్న నమ్మకం కలగనట్లుంది. అతి సాధారణమైన చుక్కల వాయిల్ చీర, తెల్ల జాకెట్టు వేసుకుంది. చెవులకు రింగులు, చేతులకు రెండేసి గాజులు, మెడలో సన్నని చైను తప్ప మరే ఆడంబరమూ లేదు. హాస్పిటల్కు వెళ్ళేటప్పుడు తప్ప ఉత్తప్పుడు వాచి కూడా పెట్టుకోదు. ఏమమ్మాయి మరదలా, మా కాబోయే తమ్ముడికి బాగా కూడబెడుతున్నావా ఏం? పెద్ద కూతురు అడిగింది. ఎందుకొదినా? మాలాంటి వారం కూడా నైలాన్లు సిల్కులు కడుతుంటే డాక్టరవుగా అంత కాపీనం దేనికమ్మా? అది ఒకరొకరి అభిరుచిలే. కాఫీలొచ్చాయి. మీరందరూ ఉండగానే ఓ మాట అడుగుతాను జయ, దానికి మిగిలిన ఆప్తులం నువ్వు నేనే కదూ. కానీ ఆలస్యం దేనికి? ఏం లేదు, ఎంత చదువు చదివినా ఆడపిల్ల పెళ్లి చేసుకోవాలి కదా. ఆడపిల్ల ఏం కర్మ, మొగాడికి పెళ్ళవసరమే.
నాకు మాటలు రావే, సూటిగా అంటాను. మా పెద్దమ్మాయి ఆడపడుచు పోయింది. ఆమె భర్తకు 30 ఏళ్లకు మించుండవు. బిఏ చదివి టీచర్గా చేస్తున్నాడు. ఒకే పిల్ల, అమ్మమ్మ దగ్గరే ఉంటుందనుకో. శైలజనిస్తే ఇక్కడే పడుంటాడు. శైలజను ఏలుకునేవాడు కావాలి, పడుండేవాడు కాదు. జయమ్మ పుల్ల విరిచినట్టు చెప్పింది. కోపం ఎందుకే? ఎవరికీ కోపాలొద్దు. నేను మిమ్మల్ని చూసిపోదామని వచ్చాను. వివాహం చేసుకునే రోజు మీకు తెలియజేస్తాను అంది శైలజ. అంత కోపమెందుకు? అతనికి పెళ్ళం దొరకదా? జానకమ్మ కూతురు తురున లేచిపోయింది. శైలజ ఏదో అనబోయింది. పినతల్లి వారించడంతో ఊరుకుంది. మరో 10 నిమిషాలు ముళ్ల మీద ఉన్నట్టుండి లేచొచ్చేశారు. గేటు ముందు వెంకయ్య నిల్చునున్నాడు. అతన్ని చూడగానే జయమ్మ కనుబొమ్మలు ముడిపడ్డాయి. నమస్తే. నమస్తే, మా ఇంటివైపు రావడమే లేదు అన్నాడు వారితో పాటు ఇంట్లోకొస్తూ. తీరిక దొరకదు. మీ బంధువులను చూడ్డానికి తీరిక దొరకలేదు. మేమెంత మర్యాదిచ్చినా పైవారమే కదూ. జానకమ్మ భర్త వెంకయ్య బద్ద విరుదులని రాజు చెప్పిన మాట గుర్తుకొచ్చింది జయమ్మకు. మీరలా అనుకోవద్దు, నాకంతా బంధువులే. అత్తయ్య వచ్చిందని వెళ్ళాను. మా ఆవిడ రాలేదని కదూ ఆరోపణ. అదెక్కడికి వెళ్ళదు. పొలం గురించి దావా పడేద్దామా? నువ్వు అంగీకరిస్తే మంచి ప్లేడర్ను మాట్లాడతాను. చుట్ట వెలిగించుకున్నాడు. ఆలోచిద్దాం అంది. ఆలోచించు. చాలాసేపు తన గొప్పతనం చెప్పుకున్నాడు. జయమ్మ కాఫీ తెచ్చిచ్చింది. కాఫీ తాగి లేచాడు. ఆంధ్రలమ్మట తిరగడం అంత మంచిది కాదమ్మా హెచ్చరించి వెళ్ళిపోయాడు. వీడింటి చుట్టూ తిరిగితే ఒరిగేదేంటో జయమ్మ సణుక్కుంది. శైలజకు తల తిరిగిపోసాగింది. స్వతంత్ర భారతదేశంలో పౌరులకు స్వతంత్రంగా ఒకరింటికి వెళ్లే హక్కు లేదన్నమాట. భోజనం సరిగ్గా చేయలేకపోయింది. ఒక మంచి కార్యం సాధించాలంటే అడుగడుగునా సమస్యలే అన్న రాజు మాటలు గుర్తుకు రాసాగాయి. ఆ రోజు తర్వాత మళ్ళీ కనిపించలేదు. ఎందుకనో. రేపొకసారి కబురు పంపాలి అనుకుని నిద్రపోయింది. సాయంత్రం రోగులు ఎక్కువ రావడంతో చీకటి పడే వరకు ఉంది. ఇంటికి వెళదామని బయలుదేరింది. నర్సు రోజీ పిల్లాడికి బావుండలేదని మందు తీసుకుని వెళ్ళిపోయింది. ఆ రోజు కాంపౌండర్ రానేలేదు. వాచ్మెన్కు చెబుతుండగా మసక చీకట్లో ఇద్దరు మనుషులు ఓ వ్యక్తిని నడిపించుకునొచ్చారు. అతన్ని చూడగానే ఆశ్చర్యపోయింది. రాజు అన్న కేక ఆమె నోటి నుండి అప్రయత్నంగా వెలువడింది. అవునమ్మా, చాలా రక్తం పోయింది. వాళ్ళప్పటికే మెట్లెక్కారు. వెనుతిరిగి ఆసుపత్రి తీసింది. అతను నీరసంగా ఉన్నాడు. వాళ్ళు తెచ్చి చెకింగ్ బెడ్పై పడుకోబెట్టారు. త్వరగా రక్తం తుడిచి కట్టుకట్టసాగింది. మీలో ఒకరు ఇక్కడ ఉండండి, రెండోవారు మా ఇంటికి వెళ్ళి వేడి పాలు తీసుకురండి అంది. పాలు అవి వద్దు డాక్టర్. రాజు, నువ్వు నా పేషెంట్వి, నోరు మూసుకుని చెప్పినట్టు విను కసురుకుంది. డెటాల్తో కడిగి కట్టుకట్టింది. కట్టు పూర్తవుతుండగా ఆదుర్దాగా జయం వచ్చింది. రాజును కొట్టడానికి ఎవరికి చేతులొచ్చాయే? పెద్దగా మాట్లాడకు పిన్ని, అతని చెవులు గింగురుమంటాయి. ఈ పాలు తాగురాజు గ్లాసులో పోసిచ్చింది. శైలజ చేతులు కడుక్కునొచ్చింది. పాల గ్లాసు అందుకుని కృతజ్ఞతాపూర్వకంగా చూశాడు. అతన్ని తీసుకునొచ్చిన మనుషుల్లో ఒక అతనొచ్చి అతని బట్టలు దుమ్ము దులిపాడు. శైలజ ఓ ఇంజెక్షన్ కూడా చేసింది. ఇప్పుడు చెప్పురాజు, ఈ అత్యాచారం చేసింది ఎవరు?
ఎవరైనా స్నేహితులు మాత్రం కాదులేండి, నవ్వడానికి ప్రయత్నించాడు. అది తెలుసు, ఎలా జరిగింది? జయమ్మ రెట్టించింది. తెలుసుకుని లాభమేంటమ్మా? ఇతను మొండిఘటం, మీరైనా చెప్పండి. బయట నిలబడిన వ్యక్తుల వంక చూసింది. మాకేం తెలీదమ్మా. ప్రెసిడెంట్ గారి పొలాల వెంబడి వస్తున్నాం. మాకంటే ముందు రాజాబాబు నడుస్తున్నారు. తోట మలుపు దగ్గర అబ్బా అన్న అరుపుకు మాకు తెలివొచ్చి చూద్దాం కదా, రక్తం కారుతోంది. గోడ ఆసరా చేసుకుని తోట మూలకు నిల్చున్నారు. డాక్టరమ్మ ఉంటారో ఉండరో అనుకుని జడుసుకుని వచ్చాం. వారున్నారు భగవంతుని దయవల్ల. అతను చేతులు జోడించి లెంపలు వాయించుకున్నాడు. నయం, ప్రాణం తీసేవారు. మంచివాళ్లకు రోజులు కావమ్మా, నాకు తెలుసు. ఆ సుందరంబాబు చేయించాడు. రంగన్న, ఊరి విషయాలన్నీ నీకే కావాలి. రాజు విసుగ్గా చూశాడు. రంగన్న తగ్గిపోయాడు. ఏం మేం వినకూడదా? విని మనసు పాడు చేసుకోవడం తప్ప లాభం లేదు. రంగన్న, నువ్వు నాతోరా. బంగారయ్య డాక్టరమ్మగారిని పంపొస్తాడు. శైలజకు కోపం లాంటిదొచ్చింది. రోజు నాకెవరూ కాపలా రావడం లేదు, మేం వెళ్ళగలం. రంగన్న, మీ బాబుగారిని జాగ్రత్తగా తీసుకునెళ్ళు. స్టెతస్కోప్ తీసుకుని చరచరా బయటకు వచ్చింది. జయమ్మ అనుసరించక తప్పలేదు. ఎందుకే కోపం? పెద్ద గొప్ప, ఎవరో చెబితేనేం పోజులు అంది విసుగ్గా. పాపం, ఏం కావాలన్నా ఇంటి మనిషిలా చేస్తాడే. రాత్రికొచ్చి వేడిగా అన్నం తినమంటే పోయేది. రంగన్న బంగారయ్య ఉన్నారుగా. ఇంటికొచ్చి స్నానం పూర్తి చేసింది. అప్పటికి కోపం చల్లారిపోయింది. రాజు చెప్పింది నిజమే, తెలుసుకుని ఏం లాభం? తన కోపానికి నవ్వుకుంది. పాపం రాజు ఆకలితో పడుకుంటాడేమో పిన్ని. రంగన్నో బంగారయ్య పెడతారులే. పిన్ని తన మాట తనకే తిప్పి కొడుతుందని తెలుసు. మాట్లాడక తిరిగి పడుకుంది. బయట ఎవరో పిలిస్తే విసుగ్గా లేచింది. జయమ్మ వంటింట్లో ఉంది. ఎవరు? నేను పక్కింట్లో పనిచేస్తానమ్మా. రాజాబాబు మీకు ధన్యవాదాలు చెప్పమన్నారు. క్యారియర్ రేపు పంపిస్తారట. క్యారియర్రా? అదేనండి, ఇందాక అమ్మగారు నా చేతికిచ్చి పంపారు అని తుర్రుమన్నాడు. పిన్ని చేతులెత్తుకుని నవ్వుకుంది. మర్నాడు రాజును చూసి ఆసుపత్రికి వెళదామని తయారైంది. దారిలోనే మాలగూడెం మనిషి వచ్చాడు. ఎవరో కనలేక ఆయాసపడుతున్నారని. అక్కడ కాన్పు చూసి ఆసుపత్రికి వచ్చేసరికి జనం కిటకిటలాడుతున్నారు. అందరికీ ఇంజెక్షన్ మోజే. సూదిమందైతే తగ్గుతుందేమో డాక్టరమ్మా. ఈ జ్వరానికి సూదిమందు అక్కర్లేదు. ఆవిడ ముఖం చిన్నబోయింది. బలానికి టానికులు రాస్తావా? చూడండి, మీ జ్వరం తగ్గాక రాస్తాను. మందు టానికులు ఒకేసారి పుచ్చుకోకూడదు ఆమెకు నచ్చజెప్పింది. ఆ గోళీల కంటే పొడవుగుండే గోళీలు మంచివటగా డాక్టరమ్మా? ఓ సేటుగారు అడిగారు. అన్ని రోగాలకు పొడవు గోళీలు ఇవ్వరు. ఓహో, అందమైన డాక్టర్ ఆసుపత్రిలో ఉంటే అందరికీ రోగాలొస్తాయిలా ఉందే నవ్వుతూ సుందరం వచ్చాడు.
మీరు అవతల వెయిట్ చేయండి. నన్ను అలగాజనంలో కూర్చోమంటావా? మీకు ఖరీదైన జబ్బా? నేనెవరో తెలుసా? నన్ను కూడా కొట్టిస్తారా? అతను ఉలిక్కి పడ్డట్టు చూశాడు. ఇక వాదన కూడదు, మంచితనంతోనే సాధించాలని బయటకొచ్చి స్తంభానికి ఆనుకుని నిల్చున్నాడు. అందరూ వెళ్ళేసరికి 1 గంట అయింది. ఆఖరు పేషెంట్గా అతనే మిగిలాడు. క్షమించాలి, మిమ్మల్ని చాలాసేపు నిల్చోబెట్టాను. పర్వాలేదు, మీరు తెలివైన వారు. అంటే ఇప్పుడు మన మాటలకు అంతరాయం కలగదు. ఉవ్వెత్తుగా వచ్చిన కోపాన్ని బలవంతంగా మింగింది. మీరు సైకాలజిస్ట్లా ఉన్నారే, నవ్వింది. ఆ నవ్వు అతనికి వ్యంగ్యంగా అనిపించింది. ఎంతకీ ఏం జబ్బో చెప్పారు కాదు? అది మీరు నిర్ణయించాలి. బాధేంటో? ఒక జబ్బని చెప్పనా? అబ్బా, అన్ని జబ్బులున్నాయా? అందమైన ఆడపిల్లను చూడగానే గుండె దడ, తీయని బాధ. చాలు, రోగలక్షణాలు పూర్తిగా తెలిసాయి. త్వరగా 4 పంక్తులు రాసి ఆ కాగితం కవర్లో పెట్టి దానిపై అడ్రస్ రాసింది. అతనికిచ్చింది. మందులిక్కడ లేవా? మీ జబ్బు చాలా ముదిరిపోయింది. ఎర్రగడ్డ ఆసుపత్రిలో మా ప్రొఫెసర్ ఉన్నాడు, అతనికి ఉత్తరం రాశాను అంది నవ్వు ఆపుకుంటూ. గోడ దిక్కు తిరిగింది nurse. Doctor, now you can go. అతను కోపంగా లేచి కవరును ముక్కలు ముక్కలుగా చించి పారేశాడు. ఏదో అనబోయే లోపల రాజు, రంగన్న వచ్చారు. అందర్నీ కొరకొరా చూస్తూ వెళ్ళిపోయాడు. ఎలా ఉంది రాజు? కీచకుడు ఇక్కడ అవతరించాడే? ఆమెకు సమాధానం చెప్పకుండానే అడిగాడు. అలాంటివి తెలుసుకున్నందువల్ల లాభం లేదు. అతను నవ్వుకున్నాడు తన మాట తనకు తిప్పికొట్టినందుకు. ఎలా ఉంది? మీ దయవల్ల చాలా నయమైంది. అతని గాయానికి మళ్ళీ కట్టుకట్టింది. మీకు చాలా శ్రమిస్తున్నాను. అయితే పని వదిలి ఇంట్లో కూర్చోమంటావేమిటి? నా వృత్తిధర్మం నేను నెరవేరుస్తున్నాను. మధ్యాహ్నం అయింది, ఇంటికి పద భోంచేద్దువుగాని. మన్నించండి తల్లి, ఈ పూట మా ఆడవారు వండుతున్నారు రంగయ్య చెప్పాడు. మీ ప్రెసిడెంట్ గారు వచ్చారా? వారి నౌకరుతో సానుభూతి వచనాలు పలకమని చెప్పి పంపారు. మాలాంటి వారి గుడిసెలకు ఆయన వస్తారా? సరే, వెళ్ళి విశ్రాంతి తీసుకో. ఇంటివైపు నడుస్తుంటే రాజన్న మాటలు పదే పదే గుర్తుకొస్తున్నాయి. తను వీలు చూసుకుని పోయి రావాల్సింది అతని గుడిసెకు. ఊరంతా మలేరియా వ్యాపించింది. ఒక్క క్షణం ఊపిరి పీల్చుకోవడానికి వీల్లేదు. 3 గంటలకు ఆసుపత్రి మూసి ఇంటికొచ్చేసరికి ఎదురింటావిడ జయమ్మ హోరాహోరీగా పోట్లాడుతున్నారు. ఆకలి వల్ల అసలే చికాగ్గా ఉంది. ఏంటి పిన్ని? చూడవే, ప్రతిరోజు ప్రహరీ గోడ చుట్టూ బాగు చేస్తాను. సాయంత్రం అయ్యేసరికి పెంటకుప్పలా చేస్తుంది. పిల్లలందరూ అక్కడే కక్కుసుకుపోతారు. దొడ్లోకి పంపరాదు అంటే పోట్లాడుతోంది. పోట్లాడక గోడ దాటి ఇంట్లోకి వస్తాను. బజారంతా తాతగారి జాగిర్లా మాట్లాడుతోంది. చూడమ్మా, పిన్నికేం తెలీదు, మీరు వెళ్ళండి, నేను చెబుతాను. ఏంటే నన్నే దోషం చేశావు? ఇంట్లోకి మాట్లాడుకుందాం పద పిన్ని. ఇద్దరూ లోపలికి వెళ్లారు.
కంచాలు బోర్లించున్నాయి. నాకు ఆలస్యమైతే నువ్వు తినేసేయకూడదు పిన్ని. నువ్వు ఆటలాడి వస్తున్నావు, నేను రాళ్లు పగలగొడుతున్నాను. తింటానమ్మా తింటాను వ్యంగ్యంగా అంది. బాబోయ్, పిన్నికి కోపం వచ్చింది. బాత్రూం వైపు వెళ్ళింది. భోజనాలయ్యాక విశ్రాంతి తీసుకుంటుండగా ఇందాక పోట్లాడినావిడ భర్త వచ్చాడు. మీ ఆవిడన్న మాటలు సరిపోలేదా నువ్వొచ్చావు? అందుకు కాదమ్మా, మా పెద్దోడికి చాలా జ్వరం వచ్చింది, కాస్త డాక్టర్ అమ్మను పిలుద్దామని. డాక్టరు మనిషే, ఇప్పుడే వచ్చి విశ్రాంతి తీసుకుంటోంది. సరేనమ్మా, మళ్ళీ వస్తాను. అక్కర్లేదు, ఆగు. బ్యాగు తీసుకుని అతని వెనకాలే వెళ్ళింది. పిల్లవాడు చలితో వణికిపోతున్నాడు. తల్లి శైలజను చూడగానే లేచిపోయింది సిగ్గు కాబోలు. ఎప్పటినుండి జ్వరం? సాయంత్రం వచ్చేవాడు ఆటలు చాలించి ఈ పూట 4 గంటలకు ముందే వచ్చాడు. ఏంటని చూస్తే చలికి వణికిపోతున్నాడు, ఒళ్ళు పేలిపోతోంది. ఊరంతా అదే జ్వరం. జ్వరం చూసి టాబ్లెట్లు ఇచ్చింది. ఇంజక్షన్లు కూడా చేసింది. తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పింది. వాళ్ళమ్మను పిలవండి, ఆహారం ఏమివ్వాలో చెబుతాను. ఏమే ఇలారా కేకేశాడు. ఏంటి? ఆవిడ సంకోచంగా వచ్చింది. రాత్రికి అన్నం రొట్టె లాంటివి ఇవ్వకండి, పాలు కాఫీ ఏదడిగినా ఇవ్వండి. జ్వరం తగ్గకపోతే వచ్చి చెప్పండి. అలాగే. సాయంత్రం ఏదో అన్నారు. మీరు తడబడనవసరం లేదు. మధ్యాహ్నం పోట్లాట విషయమేనా? బాగా గుర్తు చేశారు. ఆవిడ భయంగా చూసింది, భర్తతో చెబుతుందేమోనని. మా పిన్నిది కొంచెం కరుకు స్వభావం. దొడ్డి మూత్రం వలన నష్టం ఎవరికి? ఏ అంటువ్యాధైనా పిల్లలకు త్వరగా సోకుతుంది. మా ఇంట్లో పిల్లలు లేరు. మీ మంచి గురించే చెప్పింది. మలమూత్రాలు బహిరంగంగా విసర్జించడం ఆరోగ్యానికి మంచిది కాదు. అసలు సంగతి ఏంటి? అతను భార్య వంక చూశాడు. వంటింటి రాజకీయాలేండి అంది. నిజమేనమ్మా, ఇక నుండి పిల్లలను దొడ్లకు పంపుతాను. చాలా మంచిది. పొరపాట్లు అందరి వల్ల జరుగుతాయి. దాన్ని దిద్దుకోవడం గొప్పవారి లక్షణం. వస్తాను. ఆ బ్యాగ్ ఇటివ్వండి, నేను తెస్తాను. అతను బ్యాగ్ అందుకున్నాడు. ఇంటికొస్తూనే టీ తాగి మళ్ళీ ఆసుపత్రికి వెళ్ళింది. ఆ రోజు నిశితంగా వీధులు గమనించింది. ఎటు చూసినా చెత్తా చెదారం, దారికి ఇరువైపులా మల విసర్జన, మురుగు కాలువల నిండా కొన్ని ఎండ్ల ముందు నుండి పారుతున్నాయి. ఎవరూ వాటిని గురించి పట్టించుకునేలా లేరు. 10 నిమిషాల్లో ఆసుపత్రి చేరేది. ఈరోజు అరగంట పట్టింది. ఆమె మనసంతా చికాగ్గా ఉంది. భారతదేశంలో పల్లెలు బాగుపడవు కాబోలు. అక్కడ పని పూర్తయ్యేసరికి 7 గంటలు దాటింది. రాజు భుజం మీద ఓ స్త్రీ వేలాడుతోంది. అతని వెనకాల నలుగురైదుగురు స్త్రీలు పురుషులు వచ్చారు. నా కొంప కూల్చావు కదే తల్లి, ఓ స్త్రీ ఏడుస్తోంది. ఏంటిది రాజు, ఏమైంది? మా పక్కనుండే రాముడి భార్య. భర్త చేసేది బంట్రోతు పని. 20 ఏళ్లు దాటలేదు, నలుగురు పిల్లలు, మళ్లీ గర్భం వచ్చింది. ఏదో నాటుమందు మింగింది గర్భస్రావం కోసం. అది వాతం కమ్మింది. అంత హడావిడిలోనూ రాజు మాటలకు ముగ్ధురాలైంది. లోపల పడుకోబెట్టు. పడుకోబెట్టాడు. మీరు కాసేపు మౌనంగా ఉండండి. ఏడ్చేవారిని అదిలించాడు. ఆ స్త్రీని పరీక్ష చేసిన శైలజకు ముచ్చెమటలు పోశాయి. ఆలస్యమైంది రాజు అంటూనే ఇంజెక్షన్ చేసింది. నర్సు సాయంతో ఆమె బట్టలు మార్చింది. అయినా బ్లీడింగ్ ఆగలేదు.
డాక్టరమ్మా, మాట్లాడుకో. ఆ అమ్మాయి భర్తను నర్సు అదిలించింది. ఆపరేషన్ చేసి పిండం తీసేయచ్చుగా. గుమ్మంలో నిలబడి రాజు సలహా ఇచ్చాడు. అంతవరకు ప్రాణం నిలుస్తుందా? మెల్లగా గొణుక్కుంది. పల్సు చాలా బలహీనంగా ఉంది. రోగి భయంకరంగా అరుస్తోంది. ఇంజెక్షన్ పనిచేసిందిలా ఉంది. అరుపులాగిపోయాయి. ఎలా ఉందమ్మా? ఏం చెప్పలేను. శైలజకు తెలుసు కొడిగట్టిన దీపంలా ఉన్న ప్రాణంలో వేడి తగ్గిపోతుందని. నిస్సహాయంగా రోగి చేయి పట్టుకుని నిల్చుంది. ఆ చెయ్యి కర్రలా బిగుసుకుపోయింది. డాక్టర్, నర్సు పిలిచింది. I'm sorry, tell them to take away. పక్క గదిలోకి వెళ్ళిపోయింది. ఉద్యోగంలో చేరాక మొదటి మరణం ఇది. బయట ఏడుపులు హృదయ విదారకంగా వినిపిస్తున్నాయి. అరగంటకు నెమ్మదిగా ఏడుపులు దూరం అయ్యాయి. డాక్టర్, ఎస్ నర్స్. మీరు చాలా అప్సెట్ అయ్యారు. ఆలస్యంగా తెచ్చారు నర్స్. మన ప్రయత్న లోపం లేదు. రండి, మిమ్మల్ని వదిలిపోతాను. యాంత్రికంగా లేచింది. నర్సు వెంట ఇల్లు చేరింది. వెళ్ళొస్తాను మేడం. అప్పటికే తన ఆలోచనల నుండి తేరుకుంది. ఒంటరిగా ఎలా వెళతావు? మా ఇల్లు దగ్గరే మేడం, టేక్ it easy. Rosie వెళ్ళిపోయింది. ఏమమ్మా అలా ఉన్నావు? ఏం లేదు పిన్ని, పని ఎక్కువైంది, తల భారంగా ఉంది. ఎక్కడ చూసినా జ్వరాలే కదూ, స్నానం చేయి. స్నానం చేసింది. భోజనం చెయ్యాలని లేదు. తను కూర్చోకపోతే పినతల్లి తిందు. అందుకే బలవంతంగా కూర్చుంది. నువ్వు పడుకో పిన్ని అని మెడికల్ జనరల్ తిరగేస్తూ ఆలోచిస్తోంది. దేశంలో అనావృష్టి, దారిద్ర్యం, రోగాలు వీటికి విముక్తి లేదా? సగం రోగాలు అజాగ్రత్త వల్ల వచ్చేవి. ఈ మనుషులకు జాగ్రత్త నేర్పేది ఎలా? ఏం తోచక బయటకొచ్చింది. గేటు తీసి ఎదురింటి వారిని కేకేసింది. డాక్టర్ అమ్మగారా, ఆ అబ్బాయికి జ్వరం కాస్త తగ్గింది. సంతోషం, అందుకే పిలిచాను. గేటు వేసి వెనక్కొచ్చింది. జయమ్మ అలసిపోయిందేమో నిద్రపోయింది. గతవారమే పట్నం నుంచి తెప్పించిన టేబుల్ లైట్ వేసుకుని హాల్లో కూర్చుంది. కరెంటొచ్చాక ప్రాణానికి హాయిగా ఉంది. జరిగిన విషయాలన్నీ గోపాలకు రాశాక మనసు శాంతించింది. కవరు మూసేస్తుండగా అడుగుల చప్పుడైంది. వెనుతిరిగింది. రాజొచ్చాడు. ఇంత రాత్రివేళ తలుపు తీసిపెట్టారేం? పరధ్యాస రాజు. నాకు తెలుసు మీరు చాలా మెత్తని మనసు గలవారు. అందుకే చూసిపోదామనొచ్చాను. దహన సంస్కారాలు పూర్తయ్యాయా? రేపు ఉదయం చేస్తారు. ఆ అమ్మాయి పుట్టింటివారు రావాలి. కూర్చోరాజు. ఇప్పుడు కాదు, అత్యవసరంగా పనుందండి. వెంకయ్య గారు కబురు పంపారు. మీరు తలుపులు వేసుకోండి. తలుపులు వేసుకున్నాక అతను వెళ్ళిపోతూ గేటు వేసుకున్నాడు. ఇక ఆలోచిస్తే తలనొప్పొస్తుందని నిద్రమాత్రలు మింగి పడుకుంది. ఎప్పుడూ పడుకోదు అంటూ జయమ్మ కుదిపితే లేచింది. అప్పటికి 8 దాటింది. మాత్ర ప్రభావం వల్ల ఇంకా మత్తుగానే ఉంది. ముందే లేపొద్దా పిన్ని? ఏం ముంచుకుపోలేదు. త్వరగా తయారయ్యి పిన్నిచ్చిన కాఫీ తాగాక తల భారం తగ్గింది.